Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ జైల్లో ఉన్న రామచంద్రని కలుస్తారు. నాన్న ఇప్పుడు ఎలా ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండాలి అనగానే, సార్ నిజమే, ఈ జైల్లో చాలా అరాచకాలు జరుగుతున్నాయని పేపర్లో న్యూస్ వచ్చింది. అలాగే చామ్ భయపడుతూ ఉంటే నేనే తీసుకొచ్చాను అనగానే, నాకు ఎవరేం చేస్తారమ్మా, జైల్లో హంతకులు ఉంటారని అనుకుంటారు, కానీ బయటే అసలైన హంతకులు తిరుగుతున్నారు మంచితనం ముసుగులో అనగానే, నాన్న నాకు తెలుసు మీ కోపాన్ని తగ్గించుకోవాలి, నేను లాయర్గా అవుతాను, ఖచ్చితంగా మీ గురించి అన్ని నిజాలు బయటపెట్టి మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను, అప్పటిదాకా కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండండి అని అంటుంది చామంతి. అవును సార్, ఇప్పుడు లా కాలేజీ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా ఎన్నికైంది మన చామ్ అని అంటారు. అవునా బిడ్డ, నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు మంచి స్నేహితుడు ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటారు. ప్రేమని చూసి ఇక రామచంద్రయ్య ప్రేమ అనుకుంటారు, వీళ్ళ నాన్నని ఇంప్రెస్ చేసేశాను, చామ్ నీ మనసులో కూడా నేనున్నాను అని అనుకుంటారు. నాన్న మీరు సంతోషంగా ఉండండి, నేను ఎలాగైనా మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను అనగానే, బిడ్డ నేను చెప్పిందంతా గుర్తుందా, మన కోటలో రాజావారి కోటలో పండుగలు ఎలా చేసేవారు, ఆ రాజావారి కోట సుభిక్షంగా ఉండాలని మనం అమ్మవారి నవరాత్రులని ఎంత బాగా చేసేవాళ్ళం అనగానే, తెలుసు నాన్న, అందుకే రేపటి నుండి అమ్మవారిని నేను ప్రసన్నం చేసుకుంటాను, అలాగే రాజావారి సంస్థానంలో విజయదశమి నవరాత్రులు ఎలా చేసేవారో అలాగే ఇక్కడ కూడా చేస్తాను అనగానే, చామ్ నిజంగా నవరాత్రుల పండుగ అంత బాగా చేస్తారా రాజావారి కోటలో అని అంటారు. అవును బాబు, రేపటి నుండి మన ఇంట్లో కూడా జరుగుతుంది అని అంటూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా నిషా చక్కగా రెడీ అయ్యి ఇంటికి వస్తుంది. ఆంటీ రేపటి నుండి లా కాలేజీకి హాలిడేస్, ఇక్కడే ఉండబోతున్నాను, ఎందుకంటే రేపటి నుండి నవరాత్రులు కదా అనగానే, అవును అమ్మవారి పూజలు ఖచ్చితంగా మన ఇంట్లో చేస్తాము, ఇక నీకు రాబోయే కోడలి హోదా ఇవ్వాలి అంటే ఇప్పటి నుండే అన్ని పండుగల గురించి నీకు తెలియాలి నిషా, ఇక రేపు అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి అని అంటూ ఉంటుంది రమాదేవి. ఇక రోజా అంటుంది, పనిలో పనగా ఇక నిషా కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఆ చామంతికి చుక్కలు చూపించాలత్తయ్యా అని అంటూ ఉంటుంది. తప్పకుండా అక్క, ఇకపై తనకి అసలైన చుక్కలు పట్టపగలు చూపిస్తాను అని అంటూ ఉంటుంది నిషా. ఇక చామంతి ప్రేమ్ జైలు నుండి ఇంటికి వస్తారు. చామ్ నీకొకటి ఇవ్వాలి అనగానే, బాబు మీరేంటి ఈ మధ్య ఎక్కువ చేస్తున్నారు అనగానే, ఎక్కువ చేయటం లేదు, తక్కువే చేస్తున్నాను, ఒక్కసారి నీకు ఇది ఇచ్చేస్తే నా గుండెల్లో భారమంతా తీరిపోతుంది అనగానే, బాబు మీరు కావాలనే మాట్లాడుతున్నారు, వెళ్ళండి. ఇప్పటికే అమ్మగారు అయ్యగారు ఇద్దరు నాపై నా కోసం ఒకరికొకరు విడివిడిగా ఉంటున్నారు, అందుకే అనగానే చామ్ నాన్న ఎప్పుడు న్యాయం వైపు ఉంటారు, ఆ అమ్మ ఏమో న్యాయం వైపు కాదు అన్యాయం వైపు ఉంటూ నాన్నపై కోపపడుతుంది. కానీ నీకివ్వాల్సింది ఇచ్చేస్తాను, ముందు కాలివ్వు అనగానే ఎందుకు బాబు అనగానే ఇదిగో అని చెప్పి పట్టీ చూపిస్తారు. ఇక పట్టీని చామ్ కాళ్ళకి ప్రేమగా పెడుతూ ఉంటే అప్పుడే నిషా వస్తుంది. ఇక ఇటువైపు చామంతి కాలికి పట్టీ పెట్టిన ప్రేమ్ని చూసి ప్రేమ్ అనగానే చామంతి సరి చేసుకుంటుంది. ఏయ్ ఆగవే, ఇదిగో ఇలాంటివన్నీ చేసి ఇంట్లో వాళ్ళ కళ్ళు కప్పుతారా అనగానే ఓ నిషా చూసేసావా, సరే నిషా ఇప్పుడేం చేస్తావు అని అంటారు ప్రేమ్. ఏం చెయ్యను, మీ బండారం అంకులకి అత్తయ్యకి చెప్తాను అనగానే ఇప్పుడే చెప్పు, మన పెళ్ళి క్యాన్సిల్ అవుతుంది, నాకు హ్యాపీగా ఉంటుంది అని అంటారు ప్రేమ్. అంటే ఇంతగా బరి తెగిస్తావా, నీకు సిగ్గులేదా అని అంటుంది. నాకెందుకమ్మా సిగ్గు, ప్రేమ్ బాబు నన్ను ప్రేమిస్తున్నారేమో అన్న డౌటు, కానీ ప్రేమ్ బాబు ఎంతమందిని ప్రేమించినా ప్రేమ్ బాబునే కావాలనుకుంటున్నా మీరు సిగ్గుపడాలి, నేను కాదు. ప్రేమ్ బాబు పట్టి తీసుకొచ్చి నాకు పెట్టినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, thank you so much బాబు అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. దీనికి ఎంత పొగరు అనగానే చూడు నిషా, నీ గురించి ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళెవరికీ తెలీదు, ఇప్పుడు చెప్తున్నాను, నేను ఖచ్చితంగా చామంతినే పెళ్లి చేసుకుంటాను, చామంతి నాకు కావాలి. అంత మంచి అమ్మాయిని పెట్టుకొని నీలాంటి కుట్రలు చేసే మనస్తత్వం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ఎలా ఉంటుందో నాకు తెలుసు అనగానే ప్రేమ్ అనగానే చూడు నువ్వేం చేయాలో అది చేసుకో, అంతకంటే ఎక్కువగా వాగద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రేమ్. ఇక నిషా కోపంతో రగిలిపోతూ ఇక లోపలికి వచ్చేస్తుంది. అబ్బో దీన్ని వీళ్ళిద్దరూ బాగా ఆడుకుంటున్నారుగా అనుకుంటుంది రోజా. ఈ నిషాకి ఖచ్చితంగా ప్రేమ్ హ్యాండ్ ఇచ్చేటట్టున్నాడు, దీన్ని ఖచ్చితంగా అత్తయ్యకి చెప్పి ఇక అత్తయ్య ఏదో పరిష్కారం ఇస్తుంది అని అనుకుంటుంది రోజా. తెల్లగా తెల్లవారుతుంది. ఇక చామంతి పొలాల్లో ఉన్న మట్టిని తీసుకుని వస్తుంది. తన దగ్గరున్న రాజమణిహారాన్ని రోబో చేత తెప్పించుకుంటుంది. ఈ అమ్మవారు ఖచ్చితంగా మట్టిలోనే పుడతారు, మట్టిలోనే మనం అన్నీ చేస్తాము, మట్టితోనే మనిషి పుట్టి మట్టిలోనే వెళ్ళిపోతారు. అందుకే అమ్మవారి విగ్రహాన్ని మట్టితోనే చెయ్యాలి. ఇదే బొడ్డెమ్మ. ఇది ఇంట్లో చేస్తే ఆ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. రాజావారి ఆస్థానంలో మా నాన్న ఎంతో వైభవంగా ఈ పండుగని ప్రారంభించేవారు. రాజావారు విజయదశమి రోజు అఖండ జ్యోతిని వెలిగిస్తూ అలాగే ఇటువైపు రావణ కాష్ట చేసేవారు. ఆ రోజులు ఎంత బాగుండేవో అని చెప్పి గుర్తు చేసుకుని బొడ్డెమ్మను చేసి ఇక బయటికి తీసుకువచ్చి దానికి మణిహారాన్ని వేసి దాని చుట్టూ పూలు పెడుతుంది. అమ్మయ్య, రాజమణిహారాన్ని అమ్మవారి బొడ్డెమ్మకి వేసేశాను, ఎవరు చూడలేదు అనగానే ఇక చంద్రిక అంటుంది, చూడు రాజవంశానికి చెందిన అన్ని పండుగలు చామంతి నీకు బాగా గుర్తుంటాయి అనగానే, ఇది పుణ్యస్త్రీలు చేసుకుంటే చాలా మంచిది, ఇంటికి మంచిదని మా నాన్న చెప్పారత్తా అనగానే ఇక అందరూ చాలా సంతోషంగా చామంతి చేస్తున్న అమ్మవారిని అంతా చూస్తూ ఉంటారు. ఇంతలో నిషా, రోజా, రమాదేవి వచ్చి, ఏ ఏంటే నువ్వు అలగా పనులన్నీ చేస్తూ ఉంటావు, ఏంటి ఈ మట్టితో అమ్మవారిని చేశాననుకుంటున్నావా అనగానే, అమ్మా అది మట్టి కాదు, పొలంలో నుండి తీసుకొచ్చి అమ్మవారిని బొడ్డెమ్మని చేశాను. ఈ బొడ్డెమ్మ నవరాత్రులకు ముందు రోజు చేసి ఈ బొడ్డెమ్మ చుట్టూ మనం ఆటలాడి బొడ్డెమ్మకి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయాలమ్మా. పొద్దున నుండి ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి తరువాత భోజనం చేయాలమ్మా. ఈ 9 రోజులు ఈ నవరాత్రుల వేళ ఇలా చేస్తే ఈ ఇంటికి మనకి చాలా మంచి జరుగుతుందమ్మా అనగానే, చెప్పావులే ఉపవాసం ఉపన్యాసం, ఇప్పుడు చెప్తున్నాను, ఇలా మట్టి పనులు చేసేవారన్నా మట్టితో ఏదైనా చేస్తే నాకు ఇష్టం ఉండదు, మర్యాదగా ఈ మట్టిని బయటికి పడేసే అనగానే, అమ్మ అలా అనద్దు, ఈ బొడ్డెమ్మ మనకి ఐదో తనం ఇస్తుంది అని అంటుంది చంద్రిక. ఓ పెద్ద పని మనిషి చిన్న పని మనిషి ఈ ఇంటి బాగోగులు చూసుకోవాలని ఈ ఇంటిని సిరి సంపదలతో పైకి ఎత్తాలని ఆలోచిస్తున్నారు, మరి మేమేమైనా అడుక్కు తింటున్నామా అని అంటుంది రమాదేవి. అమ్మ గొప్పింటి వారైనా పేదవారైనా అమ్మవారిని కొలుసుకుంటే ఇంకా బాగుంటుందని అంటున్నాను, అంతేగాని మీరు పేదవారు అనటం లేదు అని అంటుంది చంద్రిక. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. ఏంటిరమ్మా ఎందుకు కొత్తగా మాట్లాడుతున్నావు, నీకు దైవం అంటే భక్తే కదా, అలాగే రాజావంశంలో ఇలాంటివన్నీ చేస్తారు, రాజావారి ఆస్థానంలో విజయదశమి పండుగలు చాలా గొప్పగా చేసేవారు. అమ్మ చామంతి ఇవన్నీ మీ నాన్న చెప్పారు కదా అని అంటారు హర్షవర్ధన్. అవునయ్య గారు, మా నాన్నగారు ఇలా చెప్పారు, ఇలా చేస్తే మన ఇంటికి చాలా బాగుంటుంది అనగానే, చూడు రమా, దేవుడితో ఆటలు ఎప్పుడూ ఆడుకోవద్దు, నీకు దైవభక్తి ఎక్కువే, కానీ చామంతి కేవలం మట్టి బొమ్మ అమ్మవారిగా రూపొందించిందని నువ్వు మనసులో పెట్టుకుని ఇలా అంటున్నావు, కానీ ఏదైనా పగ ప్రతీకారాలుంటే అవి వెంటనే వదిలేసే, దేవుడి దగ్గర చులకన కావద్దు, తప్పుగా అనుకోవద్దు అనగానే, చూడు హర్ష, ప్రతిదానికి నువ్వు సపోర్ట్ ఉన్నావనే ఈ చామంతి ఈ చంద్రిక చెలరేగిపోతున్నారు. నేను కూడా అమ్మవారి విగ్రహాన్ని తెప్పించాను. అలాగే ఉపేంద్ర ఖచ్చితంగా 2 రోజులు టైం ఇచ్చాను కాబట్టి ఇప్పుడు 2 నెలలు అయింది, ఇక రాజమణిహారంతో రాబోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. అమ్మా మీకు ఇష్టం లేకపోతే నేను బయట వరండాలో అంటే గార్డెన్లో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటాను, అదైనా ఇప్పించండమ్మా అని అంటుంది.
అవును రమా, తనేదో బయట చేసుకుంటానంటుంది కదా, చేసుకోనివ్వు అని అంటారు. సరే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది రమాదేవి. ఇక చామంతి అమ్మవారికి ఎంతగానో వేడుకుంటూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటుంది. చామ్, నువ్వు నిజంగా చాలా మంచి అమ్మాయివి, అన్నీ పద్ధతిగా అమ్మా నాన్న చెప్పినవి, ఇటువైపు పెద్దలకి గౌరవం, ఇలాంటివన్నీ నువ్వు పునికి పుచ్చుకున్నావు, అందుగురించే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా ఇక నిషా, రోజా, రమాదేవి ఇంట్లో అమ్మవారిని కొలువుంచుతారు. ఇక అమ్మవారికి అన్ని నగలు వజ్రాల హారాలు వేస్తారు. ఇటువైపు పంతులు గారికి తెప్పించి బాలత్రిపుర సుందరి దేవి అవతారంతో ఏమేమి నైవేద్యాలు చేయాలో అవన్నీ చంద్రికతో చేయించి అమ్మవారికి నివేదన పడతారు. ఇటువైపు చామంతి బొడ్డెమ్మతో ఇటువైపు అమ్మవారిని కొలుసుకుంటూ ఉంటే అటువైపు జమీందారులాగా రమాదేవి పట్టు వస్త్రాలు వజ్రాలతో అమ్మవారిని కొలుస్తూ ఉంటుంది. కానీ మనకున్న డబ్బు హోదా కాదు, అమ్మవారంటే భక్తి శ్రద్ధలు మంచి మనసు అన్నది ఖచ్చితంగా ఇరు పూజల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నిషా, కాబోయే కోడలివి కాబట్టి నువ్వు సాయంత్రం వేళే భోజనం చేయాలి సరేనా అని చెప్పి రమాదేవి వెళ్ళిపోతుంది. ఇదేంటి, నాకు అసలే ఆకలేస్తుంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది నిషా. ఇక రోజా అంటుంది, చూడు నిషా, అమ్మవారి అనుగ్రహ కావాలనుకో, అంతేగాని ఆకలికి వేరేవి తినద్దు. మొదటి సంవత్సరం నాకు కూడా అలాగే ఇబ్బంది అయ్యింది, కానీ ఇప్పుడు నేను ఇంటి కోడలిగా ఎలా ఉన్నాను, అలాగే నువ్వు కూడా ఇంటి కోడలి స్థానం గురించి ఆ చామంతిని ఓడించడం కోసం ఆలోచించు అని అంటుంది రోజా. సరే అని చెప్పి అంటుంది నిషా. ఇది ఇలా ఉండగా చామంతి ఇక తన బొడ్డెమ్మకి చక్కగా పూజ చేసి అలాగే తను ఉపవాసంతో సాయంత్రం వేళ ఇక కొంచెం అల్పాహారం తింటూ ఉంటుంది. నిషా మాత్రం దొంగతనంగా ఇక వంటగదిలో అన్నీ తింటూ ఉంటే చంద్రిక వస్తుంది. అమ్మా, ఏం తింటున్నారు అనగానే భోజనం చేస్తున్నాను. తప్పేం చేస్తున్నాను అనగానే, అంటే అమ్మా మీరు 9 రోజులు దీక్ష చేస్తానని అన్నారు కదా, మరి ఇప్పుడు ఇలా భోజనం చేస్తున్నారు, రమా అమ్మకి చెప్పారా అనగానే, ఏ ఈ ఇంట్లో పని మనుషులకేంటి ఇంత సినిమా చూపిస్తున్నారు, అసలు నువ్వు నాకు అడగడం ఏంటి, నేను భోజనం చేస్తాను, కడుపు నిండా తింటాను, నువ్వు ఎవ్వరికి చెప్పకూడదు అనగానే, తప్పమ్మా, ఇప్పుడు నీకు ఆకలి వేసి భోజనం చేస్తున్నారు, తప్పులేదు, కానీ ఆ విషయం అమ్మకి చెప్పండమ్మా, అలాగే దైవం దగ్గర మనం ఆటలాడకూడదు అనగానే చాలా ఉచిత సలహాలు చెప్పావు అని చెప్పి ఇక చంద్రిక చెంప పగలగొట్టబోతూ ఉంటే ఇక అడ్డుకుంటాడు ప్రేమ్. ఛీ, నువ్వు ఇంతగా దిగజారిపోతావా అనుకోలేదు. ఆకలి వేసి అన్నం తినడం తప్పులేదు నిషా, కానీ అమ్మంత వయసున్న ఆమెని కొట్టాలనుకుంటున్నావు చూడు, అది తప్పు. చందమ్మ నేను పుట్టినప్పటి నుండి ఇక్కడే ఉంది. మా అమ్మ తప్పించి ఎవరూ తన్ని ఇంత కూడా మాట అనరు. ఇప్పుడు నువ్వు ఆకలేసి భోజనం తింటున్నావు. దొంగతనంగా తినేసి ఇక్కడ దేవుడికి మొక్కులు మొక్కితే అవి తీరిపోతాయా అని అంటారు ఇక ప్రేమ్. ఇంతలో రమాదేవి అలాగే అందరూ వచ్చేస్తారు. ఇటువైపు చామంతి కూడా వస్తుంది. ఇక నిషా దొంగలా దొరికిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి అంటుంది, పోనీలే నిషా, ఈరోజు అయిపోయింది, రేపటి నుండి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అని అంటుంది. అంటే ఆంటీ నాకు ఆకలేస్తుంది, ఈ దేవుడి గురించి నాకు ఎక్కువగా తెలీదు, కానీ ఈ ఇంట్లో పని వాళ్ళకి మీ మగవాళ్ళు ఇంత ఇంత సీన్ ఇవ్వడం నాకు నచ్చలేదు. అటు ప్రేమ్ అంకుల్ ఇద్దరు చామంతిని చంద్రికని నడి నెత్తి మీద ఎక్కించుకుంటున్నారు. రేపటి రోజు నా పెళ్ళి అయినా కనీసం నన్ను కాకుండా ఆ చామంతి విషయంలోనే ఇక్కడ అందరూ అన్నీ చేసేటట్టున్నారు. అందుకే నేను ఈ ఇంట్లో ఉండనాంటి అనగానే, ఆగమ్మా అంటే ఇప్పుడు చామంతితో నిన్ను పోలుస్తున్నారా అనగానే, ఛీ దాంతో పోల్చే కంటే నన్ను చంపేయండి ఆంటీ అనగానే, అవును నిషా, చామ్తో నిన్ను ఏ రకంగా పోల్చలేము. చామంతి దేవత, బయట అమ్మవారిని కొలువుంచి ఉపవాసాలు ఉండి కటిక నేలపై పడుకొని దీక్ష చేస్తుంది. అలాంటి చామంతితో నీకు వంతే లేదు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. పెద్దలంటే చామంతికి గౌరవం. అమ్మ ఎన్నోసార్లు తన్ను కొట్టారు, కానీ ఒక్క మాట కూడా ఆడకుండా అమ్మగారు అని గౌరవంగా చూస్తారు. మరి చందమ్మ నీ గురించి నిజం అడిగితే నువ్వు చందమ్మని కొట్టడానికి చెయ్యెత్తావు. ఇలాంటి రెస్పెక్ట్ లేని ఆడవాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు. అమ్మ, నిషాకి నాకు భార్య చేయాలనుకున్నావు, కానీ నిషా ప్రవర్తన నాకు నచ్చటం లేదు అని చెప్పి ప్రేమ్ వెళ్ళిపోతారు. హర్ష అంటారు, చూసావా రమా, మనుషులనేవాళ్ళు ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటారు. నిషా, నువ్వు చామంతిపై కోపంతో నీకు నచ్చినట్టు ఉంటే ప్రేమ్ నీకు ఖచ్చితంగా పెళ్ళి అవదు, అది గుర్తుపెట్టుకో అని వెళ్ళిపోతారు ఇక హర్షవర్ధన్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.